నా పేరు మహాలక్ష్మి అండి. మాది సమోసా కంపెనీ. ఇది మా నాన్నగారు స్థాపించిన సంస్థ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించారు. మా రాజమండ్రిలో సమోసాలు అంటే ఫేమస్ అండి. చాలా కష్టాలు పడి ఇంత పెద్దది చేసుకున్న తర్వాత ఒకేసారి కోవిడ్ రావడం, చాలా ఇబ్బంది పడి మేము ఒకేసారి కుంగిపోయామండి. మాకు తినడానికి అది చాలా కష్టం అయిపోయింది. మెప్మా సభ్యులు మమ్మల్ని వచ్చి కలిసి మా బాధలన్నీ చూసి వాళ్ళేమో వ్యాపారం బాగా పుంజుకోవడానికి వాళ్ళు చాలా సహాయం చేశారండి. ఎస్హెచ్జి మెంబర్ కింద జాయిన్ అయిన తర్వాత అందులో లోన్లు వచ్చి పైకొచ్చేలా చేశారు. లోన్ వచ్చిన అమౌంట్ తోటి మేము మిషనరీ కొనుక్కొని ఎదరేమో కౌంటర్ పెట్టామండి. కౌంటర్ లోని వెజ్, నాన్ వెజ్ వేరే వెరైటీస్ అన్ని పెట్టి ఇచ్చేసాము. చాలా బాగుంది.
దేశ చరిత్రలో ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా జరగని విధంగా ఈ అక్క చెల్లెమ్మలకు అన్ని రకాలుగా మేలు చేసేందుకు ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తూ వైయస్ఆర్ ఆసరా ఇలా ప్రతి పథకము అక్క చెల్లెమ్మల కోసం ఉద్దేశించింది. వీళ్ళు బాగుంటేనే రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా బాగుంటుంది అని చెప్పి గట్టిగా నమ్మిన వ్యక్తిగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం.
ఆ ఐదుగురు ఆరుగునే ఉండేవాళ్ళమండి. లోన్ వచ్చిన తర్వాత మేము ఇరవై కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నామండి. కోవిడ్ వచ్చిన టైం తర్వాత మేము అందరి దగ్గర సేఫ్టీ మెజర్స్ అయితే కంపల్సరీ పాటిస్తున్నాం. ప్రతి ప్రతి ఒక్కరికి గ్లౌజెస్, మాస్క్లు కంపల్సరీ, హెడ్ మాస్క్లు కూడా వేస్తున్నామండి. ఈ మా దగ్గర సమోసా చాలా హైజీన్ గా తయారవుతుంది. కొనుక్కునే వాళ్ళు కూడా తృప్తి చెందేటట్టు మేము చాలా హైజీన్ గా చేస్తున్నాము.